డెంగ్యూ మాసోత్సవం ముగింపు సందర్భంగా బుధవారం tenali చినరావూరు తోట నుండి Paul Raj school of nursing విద్యార్థినీలచే ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా మలేరియా అధికారి తలాట మురళీకృష్ణ సుబ్బరాయణం పాల్గొన్నారు.
ప్రజల్లో డెంగ్యూ జ్వరాల పట్ల అవగాహన కలిగించేందుకు tenali పురపాలక సంఘం చేపట్టిన డెంగ్యూ మాసోత్సవ ముగింపు కార్యక్రమాన్ని బుధవారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా మలేరియా అధికారి టి మురళీకృష్ణ సుబ్బరాయణం పాల్గొన్నారు. tenali పట్టణ స్పెషల్ ఆఫీసర్ గాయత్రీదేవి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. దోమలు ప్రజారోగ్యానికి ప్రథమ శత్రువులని, నీటి నిల్వలు దోమలకు ఆవాసాలని, దోమలు పుట్టరాదు కుట్టరాదు అని, చేయి చేయి కలుపుదాం డెంగ్యూ నివారిద్దాం అనే నినాదంతో ప్లకార్డులు చేతబూని ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ర్యాలీ నందు ప్రజలకు ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేసి అవగాహన కలుగజేశారు. అనంతరం విద్యార్థులకు, స్థానిక ప్రజలకు దోమల వల్ల కలిగే అనర్థాలను, అంటువ్యాధులు ప్రబలే విధానాలను కూలంకషంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో tenali సహాయ మలేరియా అధికారి C H Prabhakar Reddy, Guntur sub unit అధికారి శివ గణేష్, ఆరోగ్య విస్తరణ అధికారి ఆరోగ్య విస్తరణ అధికారి అందే బాలచంద్రమౌళి, పట్టణ మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీకంఠ ఉమాకాంత్, గ్రామీణ సబ్ యూనిట్ అధికారి Vangalapudi Punnareddy, nursing college principal Panuganti Radhika, malaria supervisors Deepala Srinivasarao, Dasari Naga Malleswararao, Tiruveedhula Sivaram Prasad, Bandaru Malleswararao, T B supervisor Ravikumar, health assistants Sheikh Naveed, Sheikh Rasheed, ఏఎన్ఎంలు, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం చినరావూరు తోటలోని రాము హోటల్ సెంటర్ నందు విద్యార్థులచే మానవహారం ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం. మెయిన్ మనకి ఈ మాసాన్ని జూలై నెల మాసాన్ని డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవాలు అయితే జరుపుకోవటం జరుగుతుంది. మనం ఈ జూలై ఫస్ట్ నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మనం నిర్వహించుకుంటూ ఈవేళ ముప్పై ఒకటో తారీఖుని మనం ముగింపు మాసోత్సవాలు, డెంగ్యూ ముగింపు మాసోత్సవాలు అయితే జరుపుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మనకి ప్రజలకి అవగాహన చేయటం ఏంటంటే దేని ద్వారా మనకి ఈ డెంగ్యూ జ్వరం వస్తుంది, అలాగే మలేరియా, కానీ దోమ ద్వారా వచ్చే వ్యాధులు ఏవైతే వస్తున్నాయో అవి ఎలాగ వస్తున్నాయి ఏంటి అనేది ప్రజలకి అవగాహన కల్పించడం గురించని ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సీజన్లో మనకి వర్షాలు పడుతూ ఉంటాయి. ముందు ముందు ఎక్కడ పడితే అక్కడ నీటి నిల్వలు ఉండటం వల్ల మనకి దోమలు పెరుగుదల అధికంగా ఉంటుంది. అటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో మన ఇంటి లోపల కానీ ఇంటి పరిసరాలలో కానీ మనం నీటి నిల్వలు లేకుండా చేయాలనే అవగాహన ప్రజల్లో కల్పించి నిమిత్తం ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతుంది. అంటే ఈ మాసం అంతా కూడా మనం ఈ కార్యక్రమం చేసుకున్నాము. తద్వారా కూడా మనకి రాబోయే సీజన్లో వర్షాలు ఎక్కడ పడినా కానీ మనకి దోమ యొక్క అభివృద్ధి చెందకుండా దోమ ద్వారా వచ్చే వ్యాధులు డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, జపనీస్ ఎన్సెఫలైటిస్ కానీ, ఫైలేరియాసిస్.
డెంగ్యూ, చికెన్ గున్యా వీటి సందర్భంగా లాస్ట్ డే పాటిస్తున్నారు. ఈ మంత్ అంతా కూడా, ఈ నెల మొత్తం కూడా డెంగ్యూ, చికెన్ గున్యా వీటి అన్నిటికీ కూడా వార మంత్గా జరిపారు. ఈరోజు ఆఖరి రోజున ఈ డెంగ్యూ నివారణ కోసం తీసుకునే చర్యల్లో పార్టిసిపేట్ చేయడం అయింది. ఈరోజు ప్రజలందరికీ కూడా చాలా జాగ్రత్తలు మన డిఎంఓ గారు తెలియజేశారు. వాటన్నిటిని పాటించి అందరూ కూడా దోమలు అనేది ఇంటి పరిసరాల్లో ఉండకుండా చూసుకొని ఈ వ్యాధుల నుంచి మనం జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకుంటూ పిల్లల్ని అందరినీ కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము.